మరి పత్రిజీ గురించి ఈ పిరమిడ్ మూమెంట్ తీసుకురావడానికి, కర్నూలులో ఒక పిరమిడ్ కట్టడానికి పత్రిజీ బివి రెడ్డి గారు వెంట ఎలా పడ్డారో, మరి అలాంటి టైంలో ధ్యానమే ఎవరు వినని టైంలో ఆ పిరమిడ్ నిర్మాణం చేయడం, మరి ఆ పత్రిజీ యొక్క విషయాలు మనకేం తెలియవు. అవన్నీ బివి రెడ్డి గారి ద్వారా ఇవాళ తెలుసుకుందాం.
ఈనాటి ఈ మహాయజ్ఞానికి వచ్చేసినటువంటి ధ్యానాత్మ స్వరూపులైనటువంటి మీ ఆత్మస్వరూపులందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఈనాడు ఈ కార్యక్రమాలు చాలా గొప్పగా పత్రిజీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈనాడు ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ఈ కార్యక్రమాలకు మూలమైనటువంటి ఈ ట్రస్టీ సభ్యులకు, దానికి చైర్మన్ అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి, మాకు అత్యంత ఆత్మీయులైనటువంటి ధ్యానులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీరు ఒక సాదాసీదా మనిషి నాలాంటి వాడిని కూడా ఈ కార్యక్రమానికి పిలిచారంటే చాలా గొప్ప సంగతి. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు, పెద్దలు వచ్చిపోయే కార్యక్రమాలు ఇవన్నీ. నేను ఈ కార్యక్రమంలో భాగంగా అంటే మొట్టమొదటి నుంచి పత్రిజీ గారికి నాకున్నటువంటి సంబంధాలు శివప్రసాద్ గారు చెప్పినట్టుగా ఈ మూమెంట్ అనేది 89-90లో కర్నూలు పట్టణంలో నుంచి మొదలుపెట్టారు. ఆ రోజు పత్రిజీ గారు 6 నిమిషాలు కూడా ఈ ధ్యానం చేయాలా, ధ్యాన వ్యవస్థకు ఓ శ్రీకారాన్ని చుట్టాలా, ఓ చిన్న ధ్యాన మందిరాన్ని నిర్మించాలన్నటువంటి తపనతో మా కర్నూలు పట్టణంలో ఆయన కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నప్పుడు మొదట వారికి చాలా తక్కువ మంది సహచరులు తయారయ్యారు. చివరకు వారి కార్యక్రమాలు 1989లో నిర్వర్తిస్తున్నప్పుడు 1989లో నాకు పరిచయ భాగ్యం కలగడం, నా పరిచయం అయిన తర్వాత పత్రిజీ గారితో నాకు 89లో పరిచయ భాగ్యం. నేను ఇంతకుముందే చెప్పాను, నాలాంటి సాదాసీదా మనిషిని, ఓ చిన్నవాడిని కూడా ఒక భాస్కర్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమానికి పిలిచినందుకు వారికి నా ధన్యవాదాలు. ఆ పత్రిజీ గారితో పరిచయం అయినప్పుడే అసలు ధ్యాన వ్యవస్థలో ఉన్నటువంటి శక్తి ఏంటి, దీన్ని నేను తెలుసుకున్న తర్వాతనే ఒక చిన్న ధ్యాన మందిరం కట్టిస్తాను అని చెప్పి పత్రిజీ గారికి నేను చెప్పడం జరిగింది. కానీ నిరంతరము ఆ ధ్యాన శక్తిని గురించి తెలుసుకోవడం కోసము 1989 in the month of August నుంచి నాకు ఒక 2-3 నెలలు డైలీ 1 గంట 2 గంటలు ధ్యానం చేస్తూ ఇది ఏ విధమైన రిజల్ట్స్ ఇస్తూ ఉంటే ఈ సామాజిక వ్యవస్థకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతోనే నేను చేశాను. చివరకు 1989 December 30th early in the morning అనంగా నాకు ప్రకృతి గొప్ప వరాన్ని ప్రసాదించింది. నాకు ఆ రోజు మొట్టమొదటిసారిగా నేను ధ్యాన వ్యవస్థలో సూక్ష్మ శరీరంలో యోగానంద పరమహంస గారి యొక్క పరిచయ భాగ్యం కలగడం, వారితో నాకు ఆ పరిచయమే నాకు ఒక గొప్ప శక్తిని ప్రసాదించింది. కనీసం అంటే నేను ఒక 30 నిమిషాల పైగా వారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నాకు అతీతమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ పెరగడము, నాకు కొంత శక్తి రావడము, ఆ తర్వాత అంతకుముందు 2 నెలల నుంచి నేను ప్రయత్నం చేస్తున్నటువంటి చేతికి షెంటు, విభూతి లాంటివి నా చేతులకు రావడం కూడా జరిగింది. ఆ వ్యవస్థను ధ్యానంలో ఉంది అంత శక్తి అని నమ్మిన తర్వాత ఆ రోజు నేను December 30th 89 early in the morning hours Patriji గారికి చెప్పి, నేను దీనివల్ల పొందిన అనుభూతి ఈ విధంగా ఉంది, ఈ అనుభూతి కారణంగానే మీకు నిర్మించదలిచి పెట్టినటువంటి చిన్న ధ్యాన మందిరాన్ని మొదలు పెడదామని చెప్పి వారికి చెప్పి మాకున్న కొద్దిపాటి స్థలాన్ని ఈ ధ్యాన మందిరానికి అలాట్ చేస్తూ ఆ 31st decision తీసుకొని ఫస్ట్ ఫౌండేషన్ వేసాం. 1990 జనవరి 1 మొట్టమొదటి ఫౌండేషన్ ఈ ధ్యాన వ్యవస్థ కోసం శ్రీకారం చుట్టింది. కానీ మొట్టమొదటి ఒక నెల వరకు కూడా మేము పిరమిడ్ అనే దాన్ని పదాన్ని కూడా మేము ఎప్పుడూ ఆలోచన చేయలేదు. కర్నూలులో నాకు మిత్రుడైనటువంటి బాల్బన్ అనే ఒక ముస్లిం శక్తి ఉపాసకుడు, ఆయన డైలీ తన అమ్మవారిని ధ్యానంలో చూసేటప్పుడు ఆ మహానుభావుడికి ఒక ఈటీ పరిచయం అయ్యాడు. Extra territorial person from other galaxy రావడం, వారు ఈ పిరమిడ్ ఆకారంలో మీరు కట్టినట్లయితే కనుక ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో దీని యొక్క శక్తి దాన్ని తెలుసుకున్న తర్వాత మహా గొప్ప శక్తి ఇది, అది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి వారు చెప్పడం. మాకు మూలం యాక్చువల్గా ఈ పిరమిడ్ బేస్ అనేది ఆ బాల్బన్ అనే ఒక శక్తి ఉపాసకుడు, ఒక ముస్లిం, ఆయన ద్వారా వచ్చింది. నేను దాన్ని స్టడీ చేసిన తర్వాత పత్రిజీ గారికి ఇచ్చి, ఈ పిరమిడ్ శక్తి అంటున్నాడు ఈయన, ఏదో చూడు, నేను ఎవరైతే ఆయన కనపడుతున్నాడో ధ్యానంలో తర్వాత ఫిజికల్గా కూడా ఆయన దగ్గరికి వస్తున్నటువంటి ET, extra territorial person from other galaxy, అతను నా ఫ్రీక్వెన్సీలోకి రమ్మంటే అతను, నేను బలవంతంగా ఆయన ఫ్రీక్వెన్సీ లేకపోతే ఆయన పిచ్చివాడు అయిపోతాడు కాబట్టి అది సాధ్యం కావడం లేదని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చిన డయాగ్రామ్ తీసుకొని ఈ పిరమిడ్ శక్తిని గురించి, పిరమిడ్ వ్యవస్థను గురించి స్టడీ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా పత్రిజీ గారు పిరమిడ్ పవర్స్ అనే ఒక పుస్తకాన్ని చదివి దాంట్లో ఉండేటువంటి విషయాలన్నీ క్రోడీకరించిన తర్వాత ఈ పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మనము మనుషుల శరీరాన్ని విడిచిపెట్టినా కానీ వారిని ఎప్పుడు ఏ కార్యక్రమానికి ఎవరిని నిర్ణయించబడిందో ప్రకృతి ఆ కార్యక్రమమే మనం నిర్వర్తిస్తూ పోతూ ఉంటాం. నాకు పరిచయం కావడం, ఆ పరిచయ భాగ్యంతోనే ఈనాడు నేను మళ్ళా ఒక ధ్యాన మందిరాన్ని కట్టాలని నిర్ణయం తీసుకున్న తర్వాత పిరమిడ్ అనే పదం మొట్టమొదట మొదలైంది. ఆ బాల్బన్ అనేటువంటి ఒక ముస్లిం శక్తి ఉపాసకుడు, ఆయనతోనే స్టార్ట్ అయింది. అతను అంటే ప్రకృతి కూడా ఆ విధంగా శాసిస్తూ ఉంటుంది. మేమంతా పత్రిజీ గారికి అటాచ్ అయినామంటే ప్రకృతి శాసనానికి బద్దులమే ఉండేవాళ్ళమే. ఈనాడు ఇంతటి గొప్ప కార్యక్రమాలను ఈడ నిర్వర్తిస్తున్నారు విజయభాస్కర్ రెడ్డి గారి టీం. అదే కూడా ప్రారబ్ధ కర్మల ఫలానుసారమే ప్రతి మనిషి జీవన విధానం. ఆ జీవన విధానంలో భాగమే ఇదంతా కూడా. లేకపోతే ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఈ లైన్లో ఉండే వ్యక్తి కాదు. తను ఏదో తను మంచి బిల్డర్గా పెద్ద పేరు ప్రఖ్యాతులు గాంచిన ఒక ఫర్మ్ ఉంది. దాంతోపాటు రాజకీయంగా అందరు కావాల్సిన వాళ్ళు, అందరికీ సయోగ్యుడైనటువంటి వ్యక్తి. వాళ్ళు దీన్ని మొదలుపెట్టి ఈ కార్యక్రమంలో రావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఆడిటర్ రాజు గారు నాకు కొద్ది గొప్ప పరిచయం ఉన్న వాళ్ళతో చెప్తున్నాను. నేను ఈనాటికి కూడా ఈ వ్యవస్థలో భాగంగానే నేను కర్నూలుకే పరిమితం అయిపోయాను. ఇవన్నీ కూడా మన అందరి జాతకాలన్నీ కూడా చూస్తే కూడా ఈ ప్రారబ్ధ కర్మల ఫలానుసారమే ప్రతి మనిషి జీవన విధానం అనేది సత్యం. ఈ పూర్వజన్మ సుకృతాలను బట్టి మంచి తడు తర్కణాలు మన జీవితంలో నడుస్తూనే ఉంటాయి. నేను కొన్ని ఏళ్ల తరబడిగా ఏ విధంగా అయితే భాస్కర్ రెడ్డి గారు అంత యాక్టివ్గా ఉంటూ ఉన్నాడో అదేవిధంగా నేను కూడా నా ప్రయాణంలో పత్రిజీ గారి పరిచయం అయినా కూడా 10-15 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల వరకు కూడా, 10-12 ఏళ్ల వరకు కూడా, అంటే ఇప్పుడు 33 ఇయర్స్ అయింది మేము పిరమిడ్ స్థాపించి. ఆయన పరిచయ భాగ్యం ఏర్పడిన 10-12 ఏళ్ల వరకు కూడా నేను చాలా ఫెరోషియస్గా ఉండేవాడిని. ఈ రాజకీయంలో అన్ని విషయాలు చవి చూసిన వాడిని. ఎన్టీ రామారావు గారితో పాటు నేను కూడా తెలుగుదేశం పార్టీకి ఫౌండర్ మెంబర్ ఆ రోజుల్లో.
కానీ నా ప్రారబ్ధ కర్మలు ఆ విధంగా వచ్చినాయి. ఆధ్యాత్మిక చింతన కలిగిన ఒక జీవునిగా నేను జీవించాలా, నా కర్మఫలాలు ఈ విధంగానే ఉంటుంది అన్న విషయాన్ని నేను గ్రహించలేని పరిస్థితి, మూర్ఖత్వ ఛాయల్లో ఉన్నవాణ్ణి, అంతటి మూర్ఖత్వంలో ఉన్నవాణ్ణి ఈ ఆధ్యాత్మిక ప్రవృత్తి అనేది మన జీవన విధానాన్ని మార్చేసింది. లాస్ట్ 14-15 సంవత్సరాల నుంచి షిర్డీ సాయినాథుని అనుగ్రహంతో ఆయన సేవ చేసుకుంటూ ఈ మధ్యకాలంలో వారితో వారి కరుణ కటాక్ష వీక్షణాలతోనే నా యొక్క ప్రయాణం కొనసాగుతూ ఉంది కంప్లీట్గా కూడా. ఫర్ the last 8 years నుంచి అయితే ఆయనతో ఎక్కువ బంధం, ఆయనతో సోల్ ఇంటరాక్షన్స్ కూడా నాకు చాలా జరిగాయి. మనం ఇంతగా అభిమానించేటువంటి మహనీయుడు పత్రిజీ గారు తన శరీరాన్ని విడిచిపెట్టే ప్రక్రియ వచ్చినప్పుడు నేను పత్రిజీ గారు ఆ రోజుల్లో అంటే కరెక్ట్గా ఆయన శరీరాన్ని విడిచిపెట్టడానికి 11 నెలల ముందు మా పిరమిడ్లు అంటే మన మదర్ పిరమిడ్గా కొనియాడబడే కర్నూలు పిరమిడ్ వాతావరణ ఆవరణలో ఉన్నటువంటి షిర్డీ సాయినాథుడు, దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి షిర్డీ సాయినాథుని సమక్షంలో ఇద్దరం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత పత్రిజీ గారు పోయి బయట కూర్చుండి చెట్టు కింద ఉన్నాడు. అప్పుడు నాకు ఒక వాయిస్ వినపడ్డం మొదలుపెట్టింది. నా తండ్రి సాయినాథుడు క్లియర్గా చెప్పుకుంటూ వచ్చాడు, పత్రిజీ గారు భూమి మీదకి వచ్చినటువంటి పర్పస్ అయిపోయింది, ఆయన శరీరాన్ని విడిచిపెట్టే టైం దగ్గరకు వస్తుంది, ఈ 11-12 నెలల వ్యవధిలోనే శరీరాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. కానీ ఆయన భ్రమల్లో మాయలో చిక్కుకొని ఉన్నాడు, ఆ మాయ నుంచి బయటపడాలి కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తు చేయమని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేనేమన్నా ఇల్యూజన్స్లో ఉన్నానేమో అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ అట్లే ధ్యానంలో కూర్చుంటే రెండవసారి సేమ్ వాయిస్ మళ్ళీ అదే వినపడి నాకు. తర్వాత ఆ వాయిస్ విన్న తర్వాత నేను చెప్పడం ధర్మమా తండ్రి అని అడిగాను. చెప్పండి అని ఒక మాట చెప్పేసి వాయిస్ డిసప్పేర్ అయిపోయింది. ఆ తర్వాత 5 నిమిషాలకు ఈ విషయాన్ని నేను పత్రిజీ గారికి చెప్పాను. ఆ పత్రిజీ గారు ఒక్కసారి 5 నిమిషాలు ట్రాన్స్లేకి పోయినట్టుగా పోయి తర్వాత మళ్ళా స్పృహలేకి వచ్చి, మాలిక్ చెప్పింది 100% కరెక్ట్, నేను ఈ భ్రమంలో పడి మాయలో చిక్కుకొని నేను అసలు విషయాన్ని మర్చిపోయాను, నా శరీరాన్ని విడిచిపెట్టే కాలం ఆసన్నమైంది అని చెప్పి కరెక్ట్గా 11 నెలల ముందు జరిగిన ఇన్సిడెంట్ ఆయన మరణానికి. ఆ తర్వాత 5 నెలలు గడిచిన తర్వాత మరలా ఒకసారి కర్నూలు వచ్చినప్పుడు పత్రిజీ గారు అదే గురువు సమక్షంలో కూర్చొని ఉన్నప్పుడు, సాయినాథుని సమక్షంలో నా ఆరోగ్య పరిస్థితి అంత అనుకూలంగా లేదు, ఇబ్బందికరంగా ఉందన్నప్పుడు అప్పుడు నేను గుర్తు చేశాను, ఏ యోగికైనా కానీ ఒక 6 నెలల ముందు the biochemical changes ఆ ఫిజికల్ సిస్టంలో కనపడడం అనేది ఆ లక్షణం కనుక్కోగలుగుతారు. మీరు కనుక్కుండే వ్యవస్థలో ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తూ ఉంది. ఇంకా టైం ఒక 6 నెలలు మాత్రమే గడువు ఉంటుంది అని నిర్ణయించుకున్న తర్వాత తన ప్రయాణం 6 నెలల్లో ముగించాలని చెప్పి ఆయన నిర్ణయానికి వచ్చారు. అంతటి గొప్పటి శక్తి ధ్యాన వ్యవస్థలో ఉంది. ఆ ధ్యాన వ్యవస్థలోనే నేను లేకుండా పోయింటే నాకు ఆ సిద్ధి సాయినాథుని యొక్క సాంగత్యం దొరికేది కాదు, ఆయన సేవ చేసుకుంటే భాగ్యం కూడా నాకు లభ్యమయ్యేది కాదు. వీటన్నిటికి మూల కారకుడు పత్రిజీ కాబట్టి ఈ శరీరంలో తుది శ్వాస ఉన్నంత వరకు కూడా గురువుగారిని ఎప్పుడు 6 నిమిషాలు మనం స్మరించుకుంటూ పోవాల్సిన ధర్మం, భాగ్యం నాది అని చెప్పి నేను భావిస్తూ మీ అందరూ కూడా ఆ పత్రిజీ గారి యొక్క సందేశానికి గొప్ప విలువనిస్తూ, దాంతోపాటు ఎంతోమంది మహనీయులు మీలలో కూడా తయారు కావడానికి స్కోప్ ఉంది కాబట్టి మీరంతా కూడా ధ్యాన వ్యవస్థలో ఎక్కువ సాధన చేస్తూ రాబోయే రోజుల్లో మీరు మార్గదర్శకులుగా తయారు కావాలని చెప్పి వారికి అడుగుజాడల్లో మీరంతా నడిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈనాడు ఈ ట్రస్టీ సభ్యులందరూ కూడా విజయభాస్కర్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలలో ఈ గొప్ప ప్రాంగణంలో, ఎంతో శక్తివంతమైనటువంటి ప్రాంగణంలో ఎంతోమంది మహనీయులు ఇప్పుడు మన ఎదురుగానే ఉన్నారు. స్వామీజీ సదానందగిరి మహారాజ్ 109 సంవత్సరాల వయస్సులో కూడా పత్రిజీ గారికి మంచి మిత్రులు, అవగాహన కలిగినటువంటి మిత్రులు. ఆయన కూడా గొప్ప ధ్యాన స్వరూపులు, మహానుభావులు. వారి యొక్క సాంగత్యము, వారి యొక్క ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ట్రస్ట్ సభ్యులకు మీ అందరికీ కూడా మీరు ఇక్కడికి వచ్చినందుకు, ఇంకా మీరు ఎక్కువ మంది దీని మీద అవగాహన పెంచుకొని ఈ ధ్యానం అనే యొక్క మహాశక్తిని 10 మందికి పంచిపెట్టేటువంటి మహాశక్తివంతులుగా మీరంతా తయారు కావాలని చెప్పి నేను నమ్మిన దక్షిణామూర్తి స్వరూప షిర్డీ సాయినాథుణ్ణి కోరుకుంటూ మీకందరికీ ఆయన శక్తిని ప్రసాదించాలని చెప్పి మనసా వాచ కర్మణ మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి, వారి ట్రస్టీ మెంబర్స్కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మాలిక్ భలా కరో, మాలిక్ రక్షా కరో.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much sir. Kurnool నుంచి అదే పనిగా ఇవాళ మధ్యాహ్నం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి మాకు ఈ దివ్య సందేశాన్ని ఇచ్చారు. ఇంకో చిన్న పని, పత్రిజీకి ఇష్టమైన ఆయన స్థాపించినటువంటి స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ని మీ చేతుల మీదుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను. స్పిరిచువల్ ఇండియా అంటే పత్రిజీ స్వయంగా ఎంచుకుని ఆయన ఇంగ్లీష్ పుస్తకాలు చదివినవన్నీ కూడా ఆ పుస్తకాల్లో వేసి ఇంతకాలం దాన్ని పోషించుకుంటూ వచ్చారు. దాని బాధ్యత అంతా ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చూస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రిజీని చూస్తారా? అగో చూడండి ఎలా ఉన్నారు. అది స్పిరిచువల్ సైన్స్, ఇది స్పిరిచువల్ ఇండియా. స్పిరిచువల్ ఇండియా మీద పత్రిజీ ముఖ చిత్రం ఉంది, స్పిరిచువల్ సైన్స్ మీద ఒక సైంటిస్ట్ ఫోటో ఉంది. Thank you very much sir. తదుపరి కార్యక్రమం, ఇందాక సంగీత కార్యక్రమం సగంలో ఆగింది, మనం ధ్యానం చేస్తూ ఆ సంగీతాన్ని ఆస్వాదిద్దాం.
మనం పిలిచిందే తడవుగా బివి రెడ్డి గారి గురించి, ఎందుకంటే కొత్త వారికి పరిచయం లేదు. మొట్టమొదటి పిరమిడ్ కర్నూలులో నిర్మాణంలో వారి యొక్క సహాయ సహకారాలతో జరిగింది. పత్రిజీ గారికి అత్యంత స్నేహితుడు, చాలా గౌరవించే వ్యక్తి. మన పిరమిడ్ మాస్టర్ సంత అంటే సార్కి ఎంత ప్రేమనో ఒకసారి గట్టిగా చప్పట్లతో సార్కు కృతజ్ఞతలు తెలుపుకుందాం.